హలో అండి, welcome back to my channel. ఈరోజైతేనా నేను ఇక్కడ ఒట్టి తునకలు అయితే చేస్తున్నానబ్బా. మా రాయలసీమ Special ఇవి. చాలా అంటే చాలా ఇష్టం నాకు, మా ఇంట్లో మా హస్బెండ్కి. మా పాప అంటే అంత ఇష్టంగా తిన్నది, ఎందుకంటే వీటిని చూసిందంటే ఆమె దూరం పరిగెత్తది, ఏంటి మా ఎట్టున్నాయి గట్టిగా అని చెప్పేసి. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. ఫస్ట్ అయితే దీని ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటనేది వీడియోలో అయితే చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఇంక ఇక్కడైతే నేను ఒక ఎముకలు వచ్చేసి ఒక కప్పు, ఇంకా అలాగే ముక్కలు వచ్చేసి ఒక కప్పు తీసుకున్నాను. ఇక్కడ రెండు ఉన్నాయి కదా డబ్బాలు, ఈ డబ్బాలలో ఒక దాంట్లో ఓన్లీ ముక్కలు, ఒక దాంట్లో ఎముకలు ఉన్నాయన్నమాట. అబ్బాయి ఎండలకి వంట రూమ్లో ఉన్నా కానీ ఇంకా వాటర్ అయితే ఇంకా తాగుతూనే ఉంటాను నేనైతేనా. ఇక్కడ సింక్లో సామాన్లన్నీ ఎక్కువ ఉన్నాయి. ప్రజెంట్ అయితే కర్రీ చేయాలా అనే ప్రాసెస్లో ఇంకా అవైతే పక్కన పెట్టేశాను. ఈలోపు లక్కీ నిద్ర లేసినట్టుంటే అలా వెళ్ళేసి వచ్చాను అనమాట. వాడేమో పడుకొని ఉన్నాడు. ఇంకా చూడండి, ఇవైతే కొన్ని, ఇంకా ఇవి కొన్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి ఓన్లీ తునకలు, ఇవి వచ్చేసి ఎముకలు. అంటే సపరేట్ సపరేట్ తీసుకొని వచ్చారు ఆయన. ఇవి మటన్ షాప్ దగ్గర వాళ్ళే ఎండబెట్టారంట, వాళ్ళ దగ్గరే ఉంటాయని చెప్పేసి అక్కడ తీసుకొని వచ్చారు. ఇది నాకు ఫస్ట్ టైం అనమాట, తెలియదు అలా వాళ్ళ దగ్గర దొరుకుతాయని. మామూలుగా ఎప్పుడైనా సరే మేము ఏదైనా ఇలా యాటను కోసినప్పుడు ఎండబెట్టుకునే వాళ్ళము. ఇప్పుడైతే ఇంకా సపరేట్ దొరుకుతాయని తెలిసింది కదా, ఎప్పుడైనా సరే ఇంక అక్కడే తీసుకొని వస్తాం. అది ప్రాసెస్ అనేది చాలా ఇదిగా ఉంటుంది అనమాట. ఎండలో ఎండబెట్టాలా, ఈగలు వాలకుండా చూసుకోవాలా, డస్ట్ అంతా ఉంటుంది. సో ఇల్లు ఎండబెట్టినా సో అదే ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఇక్కడైతే నేను వాటర్లో అయితే కడుగుతున్నాను. వేడి వాటర్లో మళ్ళీ ఫస్ట్ వచ్చేసి కూల్ వాటర్లో కడిగాను, సెకండ్ టైము వేడి లైట్గా గోరువెచ్చని వాటర్లో కడిగాను అనమాట. ఇంకా ఫైనల్గా మినరల్ వాటర్ అయితే వేసి పెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ అలా అయితే బాగా నానబెట్టాను, ఎందుకంటే ముక్కలు ఎండి ఉంటాయి కాబట్టి అలా ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే మెత్తగా బాగా ఉడక ఉడకడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ నేను మసాలా వచ్చేసి వెల్లుల్లి అలాగే కొబ్బరి అనమాట వేసాను. ఆల్రెడీ కొబ్బరి ఎందుకంటే రెడ్ కలర్లో ఉంది, దాంట్లో కారం పొడి ఉండింది, సో అందుకు అలా కనిపిస్తుంది. ఇక్కడైతే నేను వేపుడు పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి, ఇక్కడ లవంగాలు అయితే వేస్తున్నాను. ఇంకా అలా లైట్గా అవి మరిగిన తర్వాత ఈ కొబ్బరి వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. మామూలుగా వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను కానీ అది స్మెల్ అనేది నాకు ఎందుకో నచ్చదని చెప్పేసి నేను ఈ ప్రాసెస్లోనే చేస్తాను అనమాట. ఇంకా ధనియాల పొడి, కారం పొడి, పసుపు కూడా వేసాను. వేసిన తర్వాత నూనెలో అనేది బాగా మగ్గనిస్తున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ పచ్చి వాసన అలా వస్తుంది. నేను ఎప్పుడైనా సరే కర్రీలు చేసేటప్పుడు ఇలాగా ప్రాసెస్ అయితే పాటిస్తాను అనమాట. నాకు ఇలా చేయడమే ఇష్టము. ప్రజెంట్ అయితే ఈ ముక్కలన్నీ తీసేసి ఇలా వేసాను. ఈ వేయించిన దాంట్లో వేపుల్లో తర్వాత వచ్చేసి ఈ వాటర్ కూడా అందులోకి పోసేసాను అనమాట. ఎందుకంటే ఇవి మినరల్ వాటర్ కదా ఫైనల్గా నేను తీసుకున్నది, అందుకనేసి. ఇంక ఇప్పుడు విజిల్ అయితే పెట్టేశాను, కుక్కర్ మూత పెట్టేశాను. విజిల్ అయితే ఒక టెన్ అలాగ వచ్చాయి, ఎందుకంటే ఎండు ముక్కలు కాబట్టి ఎక్కువ విజిల్ వస్తేనే బెస్ట్. ఇక్కడ కర్రీ పులుసు అనేది గ్రేవీ టైప్లో అయిపోయింది. సో మనం మళ్ళీ ఎక్కువ వాటర్ కావాల్సింటే యాడ్ చేసుకొని మళ్ళీ ఒక రెండు మూడు విజిల్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకా ముక్కలు అనేది ఉడకలే కాబట్టి మళ్ళీ నేను ఒక రెండు విజిల్ అయితే పెట్టాను అనమాట. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా వచ్చింది కదా, చూస్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతుంది. అబ్బా నిజంగా నాకు చాలా ఇష్టము నాన్ వెజ్ అంటే. సో ఫైనల్గా కర్రీ అయితే ఇలా అయిపోయింది. కాసేపటి తర్వాత అయితే నేను పైగా అయితే కొద్దిగా పైగా కొత్తిమీర అయితే ఇలా వేసాను. ఇంకా ఫైనల్లీ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మేము తినడమే లేటు. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. బాయ్.